US investment green card, $800,000 US must have legally documented money. Exit period after 3 years. Should LP 630294618.
నమస్తే. ఈరోజు మనము పిల్లలకు దంత సమస్యలు ఏ విధంగా వస్తాయి, వాటికి ఎలాంటి పరిష్కారం, ఆ సమస్య రాకుండా ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలని చూద్దాం. సో చిన్నపిల్లలకు ఎక్కువ పంటి సమస్యలు వస్తున్నది. దీనికి ప్రధానమైన కారణము వాళ్ళ పేరెంట్స్కు అవగాహన లేకుండా పోవటం. సో పిల్లలకు వచ్చే పంటి సమస్యలకు ప్రధానమైన ఇబ్బంది వాళ్ళ పేరెంట్స్కు అంత నాలెడ్జ్ లేకుండా, అవగాహన లేకపోవటం. సో ముందు వచ్చే ప్రధాన సమస్య ఏంటంటే పిప్పి పండ్లు. సో చాలామంది ఇవి పాల పండ్లే కదా, అవి ఊడిపోతాయి కదా, వీటికి ఎందుకు డాక్టర్ దగ్గరికి పోవటము అనుకుంటారు. అది కరెక్ట్ కాదు. పాల పండ్లైనాను ఆ పన్ను పుచ్చిపోతే దానికి సిమెంట్ ఫిల్లింగ్ చేసుకోవాలా. అండ్ ఒకవేళ చేయకపోతే అది లోపలికి వెళ్ళేసి, ఆ పుచ్చు లోపలికి వెళ్ళేసి మీ బాబు లేదు పాప తినేటప్పుడు ఇబ్బంది అనిపిస్తుంది. వాళ్ళు ఫుడ్ చూ చేయలేరు, ఫుడ్ నమలటం కష్టమవుతుంది, నొప్పి వస్తుంటుంది, ఇరిటేషన్ ఉంటుంది. సో సరిగ్గా తినలేరు ఫుడ్. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండాలంటే ఏదైతే పుచ్చిపోయిన పన్ను ఉందో అవన్నీ వాటిని వెంటనే దంతవైద్యుడి దగ్గరికి వెళ్ళేసి ఫిల్లింగ్ చేయించుకోవాలా. నెక్స్ట్ ఇంకొక వచ్చే ప్రాబ్లం ఏంటంటే ఇర్రెగ్యులర్ టూత్. కొన్ని పళ్ళు ముందుకు వస్తాయి, కొన్ని పళ్ళు వంకర వస్తాయి, మధ్యలో గ్యాప్లు వస్తాయి. కొన్ని సమయాల్లో ఒక ఏజ్లో గ్యాప్స్ కామనే, మధ్యలో గ్యాప్ ఉంటుంది, దాని గురించి మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. కొన్ని సమయాల్లో ఎత్తు పనులు కామనే, ఎందుకంటే వచ్చే పర్మనెంట్ పనులు వచ్చినప్పుడు ఇది పోతుంది, అది వస్తుంది, సెట్ అయిపోతుంది. కానీ కొన్ని సందర్భాలలో ఇది కరెక్ట్ కాదు. సో ఒకవేళ మీకు ఎప్పుడు డౌట్ వచ్చినా కానీ, ఇర్రెగ్యులర్ పనులు వస్తున్నట్టు కానీ, ఎక్కువ గ్యాప్లు వస్తున్నట్టు కానీ అనిపిస్తే మీ డెంటిస్ట్, సమీప దంతవైద్యుని కన్సల్ట్ అవుతే వాళ్ళు మీకు సలహా ఇస్తారు. ఒక ఒపీనియన్ తీసుకోండి మీ డెంటిస్ట్తోని, ట్రీట్మెంట్ ఏం అక్కర్లేదు, జస్ట్ ఒపీనియన్ తీసుకోండి, ఇవి కరెక్ట్గా ఉన్నాయా లేవా. అండ్ ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే పిల్లలకు పండ్లు వచ్చేటప్పుడు చిగురు కట్ చేసుకొని పండ్లు బయటికి రావాలి సహజంగా. ఈ మధ్య కాలంలో ఎక్కువ మంది పిల్లలకు కొంచెం లేటుగా వస్తున్నాయి పండ్లు. ఎందుకు లేటుగా వస్తున్నాయంటే ఆ చిగురు కట్ చేసుకునే కెపాసిటీ ఈ పంటికి ఉండట్లేదు. ఇంకొక రకంగా చెప్పాలంటే పన్ను బయటకు వచ్చేటప్పుడు ఆ చిగురు థిక్కుగా ఉండి దాని మీద తగినంత ఫోర్సెస్ పట్టడం లేదు. కొంతకాలం అంటే చాలా ఒక 30-40 ఇయర్స్ బ్యాక్ చూసుకున్నప్పుడు అప్పుడు తినే పద్ధతులు, లైఫ్ స్టైల్, అప్పుడు తినే తిండి కానీ, అప్పుడు తినే life style diseases, life style పద్ధతులు కానీ ఇప్పటికీ కంపేర్ చేసుకుంటే చాలా మారిపోయింది. ఇప్పుడున్న పిల్లలు గట్టి ఫుడ్ తినటం లేదు. లైక్ జామకాయలు కొరికి తినటం కానీ, క్యారెట్స్, పచ్చి క్యారెట్స్ కొరికి తినటం కానీ అట్లాంటివి చేయటం లేదు. ఇప్పుడున్న పిల్లలంతా కేకులు, పేస్ట్రీలు, పిజ్జాలు, బర్గర్లు, ఈ ఫుడ్ లైఫ్ స్టైల్ మారిపోయింది. ఒకప్పుడు చూసుకున్నప్పుడు పచ్చి జామకాయలు తినేవాళ్ళు, చెరుకు గడలు కొరికేవాళ్ళు. వాళ్ళు అట్లా చేసేటప్పుడు ఆ ఫోర్సుకు ఆ చిగురు ఆటోమేటిక్గా పల్చగా అయిపోయి పన్ను మంచిగా బయటకు వస్తుంది. ఇప్పుడు ఈ లైఫ్ స్టైల్ మారటం వల్ల రావట్లేదు. చాలామంది అరే మా బాబుకు పళ్ళు రావట్లేదు, మా బాబుకు పాపకు పళ్ళు లేటుగా వస్తున్నాయని బెంగ పెడతారు. ఎందుకు వస్తున్నాయి లేటుగా అంటే ఇది కారణం, సరిగా ఫోర్స్ పట్టడం లేదు. సో ఇలా లేటుగా పనులు వచ్చినప్పుడు మీ దంత వైద్యుని సంప్రదిస్తే ఒక సింపుల్ ప్రొసీజర్, జస్ట్ ఆ పైన ఉండే చిగురును కొంచెం కట్ చేస్తే, ఒక స్లిట్ ఇచ్చేస్తే వితిన్ 2 డేస్లో పన్ను బయటకు వచ్చేస్తుంది. పన్ను రెడీగా ఉంది లోపల, ప్రాపర్ ఏజ్ వచ్చేసింది బాబుకు కానీ పాపకు కానీ. కానీ ఈ చిగురు గట్టిగా ఉండటం వల్ల అది బయటికి రావట్లేదు, రాలేకపోతుంది. సో అలాంటప్పుడు ఒక చిన్న చిన్న ప్రొసీజర్ చాలు. సో ఇదొకటి మీకు అవగాహన ఉండాలా. అండ్ తర్వాత కొంతమంది పిల్లలు నోట్లో చెయ్యి వేసుకొని చీకుతూ ఉంటారు. ఎక్కువ ఈ థమ్ సక్కింగ్ హ్యాబిట్ అంటారు, లేదా 2 ఫింగర్స్ వేసుకొని చీకుతూ ఉంటారు. వాళ్ళు ఎంత చెప్పినా ఆపరు. సో ఏం చేస్తాం, వీడు ఇంతే, చాలా మొండోడు, నేను ఎంత చెప్పినా కానీ వీడు నోట్లో చేయి ఆపట్లేదు, మేము అట్లా బయటికి పోగానే మళ్ళీ నోట్లో చేసుకుంటున్నాడు అని అంటారు. దీనికి మీ డెంటిస్ట్ దగ్గరికి వస్తే మా దగ్గర ఒక చక్కని పరిష్కారం ఉంది. దీనికి హ్యాబిట్ బ్రేకింగ్ అప్లయన్స్ అని ఉంటుంది. అది మేము మీ బాబు నోట్లో అది పెడతాము, ఫిక్స్ ఉంటుంది, అది తీసేదానికి రాదు, వాడు తీయలేడు. సో అది పెట్టినప్పుడు నిండు నోట్లో ఫింగర్ పెట్టుకునేదానికి ఏం ఛాన్స్ లేదు, పెట్టుకోలేడు కూడా. సో ఆ తర్వాత ఒకసారి ఈ అలవాటు మానేసిన తర్వాత అది మేము తీసేస్తాం, దానివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. సో ఇవి మీ దంత వైద్యుని సంప్రదిస్తే ఈ హ్యాబిట్ ఎలా బ్రేక్ చేయాలా, దానికి ఏం చేయాలనేది పక్కా పర్మనెంట్ ట్రీట్మెంట్ చేయగలము. ఇంకొంతమంది నెగ్లెక్ట్ చేస్తారు, పెట్టుకొని లే పిల్లోడే కదా, ఎప్పుడు పెట్టుకుంటాడు, ఎప్పుడు కాకుంటే ఏమవుతుంది అన్నది. అది మీకు తెలియనితనం ఏంటంటే ఇప్పుడు ఏమి కాదు, ఆ పిల్లోడు పెరిగి పెద్దయినాక ఆడి పనులన్నీ ముందుకు వస్తాయి, పనుల మధ్యలో గ్యాప్లు వస్తాయి, ఈ ముందు జా ముందుకు వచ్చేస్తుంది. ఇవన్నీ సైడ్ ఎఫెక్ట్స్, చాలా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. సో అందుకని ఇలాంటి హ్యాబిట్స్ మీరు ఎప్పుడైతే నోటీస్ చేశారో ఇమ్మీడియట్గా మీరే కౌన్సిలింగ్ ఇచ్చేసి ఆ హ్యాబిట్ ఆపేయాలి, నెంబర్ 1.
మీ ద్వారా కాకపోతే మీరు ట్రై చేసి మీ ద్వారా ఆకున్న థమ్ సకింగ్ హ్యాబిట్ కానీ, లిప్ పెట్టుకోవటం కానీ, కొందరు లిప్ కూడా బైట్ చేస్తుంటారు, లిప్ బైటింగ్ హ్యాబిట్ అని, ఫింగర్ సకింగ్ హ్యాబిట్ అని, టంగ్ థ్రస్టింగ్ హ్యాబిట్, కొందరు టంగ్తోని పుష్ చేస్తుంటారు, ఏదో ఒక హ్యాబిట్ ఉంటుంది. ఇవన్నీ మీ ద్వారా కాకపోతే ఫస్ట్ లెవెల్లో మీరు కౌన్సిలింగ్ ఇవ్వాలా పిల్లలకు, ఇలా చేస్తే ఇలా అవుతుంది, పెద్ద అయినాక ఇగో మీ పనులు ఇలా ముందుకు వస్తాయి, లేదా ఇలాంటి ఎడ్యుకేటింగ్ వీడియోస్ చూపించాలి వాళ్ళకు. సో తర్వాత మీరు కౌన్సిలింగ్ ద్వారా కాకపోతే కొంచెం చేతికి ఏదైనా పోయటమో, చిన్న చిన్న చిట్కాలు ఉంటాయి, ఆ చిట్కాలు వాడి ఆపేయటం నెక్స్ట్ లెవెల్. అరా మీరు భయపించన్నా లేకుంటే ఇట్లా అవుతుంది అని భయపించి ఆపేయాల. అది కాకపోతే మీ డెంటిస్ట్ని కన్సల్ట్ అవుతే మేము 100% ఆ హ్యాబిట్ను ఆపేయగలం. ఇంకొక ప్రాబ్లం ఏంటంటే పళ్ళు పోతాయి, త్వరగా పోతాయి. కొంతమందికి పాల పళ్ళు తొందరగా ఊడిపోతాయి. లేదా మీరే వచ్చి డాక్టర్ దగ్గరికి, డాక్టర్ మా వాడు ఈ పన్ను నొప్పి అంటున్నాడు, తీసేయండి ఈ పన్ను, ఎట్లయినా పాల పన్నే కదా, పర్మనెంట్ పన్ను వస్తుంది కదా, మీరే ఆర్గ్యూ చేస్తారు డాక్టర్తో తీసేయండి అని. అండ్ డాక్టర్ చెప్తూ ఉంటారు, వద్దమ్మా ఇది పాల పన్ను అయినా కానీ ఇది ఉండాలా, దీనికి ఫిల్లింగ్ చేసుకోను లేకుంటే వేరే రకమైన ట్రీట్మెంట్ చేసుకోను, ఈ పన్ను ఉండాలా, ఈ పన్ను పోయే టైంలోనే పోవాలా అని చెప్పినా చాలాసార్లు వినరు. నా ప్రాక్టీస్లో నేను చూస్తుంటాను, ఎందుకు డాక్టర్ ఇది పాల పన్నే తీసేయండి, అది కరెక్ట్ కాదు. ఏమవుతుంది అంటే ఈ పాల పన్ను పోయే టైంలోనే పోవాలా. ఎందుకు చెప్తున్నానంటే అప్పటికి కింద పర్మనెంట్ పన్ను రెడీగా ఉంటుంది. కింద పర్మనెంట్ పన్ను రెడీగా ఉన్నప్పుడు పైన ఉండే పాల పన్ను పోతే అది వచ్చేస్తుంది. కింద పన్ను రెడీగా లేకుండా ఈ పైన మనం పాల పన్ను తీసేస్తే వచ్చే పర్మనెంట్ పన్ను ప్రాపర్గా రాదు. అది అటో ఇటో లేకుంటే లేటుగా రావటము ఇవన్నీ జరుగుతుంది. సో అలా ఎప్పుడు తీపించుకోవద్దు, పాల పన్నే కదా అని ఎప్పుడు తీపించుకోవద్దు. దాని టైం వచ్చే వరకు, సపోజ్ ఆ పర్టికులర్ పాల పన్ను 7 ఇయర్స్లో పోవాలంటే 7 ఇయర్స్ వరకు దాన్ని మనం కాపాడుకోవాలి. 7 ఇయర్స్ తర్వాత దాని టైం అయిపోయినాక ఓకే తీసేయచ్చు, అది నొప్పి వస్తుందో లేకుంటే కదులుతుందో తీపించేయచ్చు, అభ్యంతరం ఏమీ లేదు. ఎందుకంటే కింద పర్మనెంట్ పన్ను రెడీగా ఉంది, అది వచ్చేస్తుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. సో ఇలాంటి చిన్న చిన్న అవగాహన మీకు ఉంటే మీ పిల్లలకు ఫ్యూచర్లో ఎలాంటి దంత సమస్యలు లేకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకు మీరు ప్రాపర్గా కేర్ తీసుకున్న వారు అవుతారు. ఈ కేర్ తీసుకోవాలంటే ఈ నాలెడ్జ్ మీకుండాల. మీకోసం మేము ఈ నాలెడ్జ్ ఈ వీడియో ద్వారా షేర్ చేసుకుంటున్నాను. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.